దసరా పండుగ పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, దేవాదాయ శాఖ పక్షాన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రధానంగా చెడుపైన మంచి విజయంగా అమ్మవారు రాక్షస సంహారం చేసిన తదుపరి ఈ దసరాను జరుపుకునేటువంటి పండుగలో దేశ విదేశాల నుంచి కూడా తమ సొంత గ్రామానికి తమ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఈ పండగ వాతావరణంలో గడుపుకునేటువంటి సందర్భంలో అలయ్ బలయ్ ఇచ్చేటువంటి కార్యక్రమం, అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలని సందర్భంగా ఆ దుర్గా అమ్మవారిని దసరా పండుగ పర్వదిన సందర్భంగా వేడుకుంటూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వేముల రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణలో ఎలాంటి ఆటంకం రాకుండా చూడు తల్లి అని ఆ దుర్గమ్మ అదేవిధంగా తల్లిని అదేవిధంగా వేముల పార్వతీ పరమేశ్వరి సందర్భంగా వేడుకుంటూ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.